దిస్ శ్రీ కృష్ణ ఎంటర్ప్రైజెస్ రైల్వే స్టేషన్ ఎదురుగా మా వద్ద అన్ని టీవీలు ఏసీలు ఫ్రిడ్జ్లు మరియు అన్ని రకాల ఫర్నిచర్ హోల్సేల్ ధరలకు అమ్మబడును ఈ కృష్ణ ఎంటర్ప్రైజెస్ కు విచ్చేయండి రైల్వే స్టేషన్ ఎదురుగా మెయిన్ రోడ్ తుని ప్రొపరేటర్ తమరాణ సత్యనారాయణ కాకినాడ జిల్లా తునిలో జర్నలిస్టు సంఘాల నాయకులు నిరసన చేపట్టారు రాష్ట్ర శాఖ పిలుపు మేరకు తునిలో డిమాండ్స్ నిర్వహించారు సకాలంలో మంజూరు చేయాలని జర్నలిస్టులకు స్థలాలను పంపిణీ చేయాలని హెల్త్ కార్డుల్లో ఉన్న లోపాలను సవరించాలని సీనియర్ జర్నలిస్టులకు పెన్షన్ సదుపాయాన్ని కల్పించాలని డిమాండ్ చేస్తూ తహసీల్దార్ కార్యాలయం వద్ద నినాదాలు చేశారు డిప్యూటీ తహసీల్దార్ ప్రదీప్ కుమార్ పత్రాన్ని అందజేశారు ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన సమావేశంలో మీడియా మిత్రులు తమ డిమాండ్లను వివరించారు ఏపీడబ్ల్యూజే కాకినాడ జిల్లా కార్యదర్శి దేవవరపు కృష్ణార్జునరావు సీనియర్ పాతికేయులు డిఎస్ఎస్ ప్రభాకర్ పొలమరశెట్టి మధు అద్దాల నానాజీ పసుపులేటి శ్రీధర్ కంకిపాటి నానాజీ చక్రాల చక్రి పల్లా ప్రసాద్ మేడిశెట్టి వెంకట్ తుని న్యూస్ సురేష్ బెక్కం సీను చిన్ని సంతోష్ సాగర్ ఉప్పలపాటి చిన్న కూరగాయల స్వామి పిల్లి ప్రసాద్ వల్లి తదితరులు పాల్గొన్నారు రాష్ట్ర యూనియన్ పిలుపు మేరకు అంటే మన జర్నలిస్టులు మన కోరికలు న్యాయమైన కోరికలు తీర్చాలని చెప్పి ఎంఆర్ఓకి కలెక్టర్కి ఆర్డీఓలకి ఇలా ప్రభుత్వాధికారులందరికీ కూడా మెమోరాండం ఇవ్వాలని చెప్పి పిలుపునివ్వడం జరిగింది ఆ పిలుపులో మేరకే ఈరోజు తుని ప్రెస్ క్లబ్ తరఫున మన మిత్రులందరూ హాజరై తుని ఎంఆర్ఓ గారికి మెమోరాండం ఇవ్వడం జరుగుతుంది మన న్యాయమైన కోరికలు అంటే ప్రతి సంవత్సరం ఎక్విడేషన్స్ గవర్నమెంట్ నుంచి అందరికీ కూడా ఇవ్వాలని చెప్పి అది పాత పాత పద్ధతిలో ప్రతి సంవత్సరం ఇవ్వడం జరిగింది ఇప్పుడు కొత్తగా దాన్ని ఎక్విటేషన్ ఈ రెండు నెలల్లో ఇస్తాం మూడు నెలల్లో ఇస్తామని చెప్పి అలా ఇచ్చుమించి ఏడెనిమిది సంవత్సరాల నుంచి గత ప్రభుత్వం సరైన నిర్ణయం తీసుకుని విలేకరులకి ఇచ్చి ఒక ఎక్విడేషన్లోనూ కూడా నిర్ణయం తీసుకోలేకపోవడం చాలా బాధాకరమైన విషయం ప్రతి కార్యక్రమంలో ఎవరి రిపోర్టర్ ఎవరి కాదన్నది కూడా వాళ్ళకి స్వచ్ఛంగా తెలిసి ఉండి కూడా ఆ రిపోర్టర్లకి న్యాయం చేయడానికి ఎందుకు ముందు వెనక అన్నది కూడా ఎవరికి తెలియని ప్రశ్న ఇది అలాగే ఇళ్ల స్థలాల విషయంలో కూడా గవర్నమెంట్ ఒక జీవో తీసుకొచ్చి మూడు సెంట్లు నాలుగు సెంట్లు ఇస్తానని చెప్పి కూడా చెప్పి ఉన్నారు కానీ ఎన్ని సంవత్సరాలు గత ప్రభుత్వం ఇప్పుడు ప్రభుత్వం ముందు ప్రభుత్వం కూడా జర్నలిస్టులు అందరినీ గుర్తించి అందరికీ కూడా ఇళ్ల స్థలాలు ఇవ్వాలని చెప్పి ప్రధానమైన డిమాండ్ జర్నలిస్ట్ సామాన్య మానవులు ఒక వైట్ కార్డు ఉన్న వాళ్ళకి సింటున్నర అలాగే ఇస్తున్నారు రిపోర్టర్లుగా పనిచేసి నాయకత్వాలు అనుభవిస్తూ సీఎంలు అవుతూ మినిస్టర్లు అవుతూ మా న్యాయమైన కోరికలు తీర్చడానికి ఎందుకన్నది మాకు అర్థం కాని ప్రశ్న కింద ఉండిపోతా ఉంది మా న్యాయమైన కోర్టులు తీర్చాలని చెప్పి రాష్ట్ర నాయకత్వం ఈరోజు ఆగస్టు ఐదున జర్నలిస్టులు డే జర్నలిస్టుల డిమాండ్ అని చెప్పి ఒక డేట్ని డిసైడ్ చేసి ఈ రోజు ఏపీడబ్ల్యూజే తరఫున అందరికీ అందరూ కలిపి ఐక్యతతో ఈరోజు ఈ కార్యక్రమం నిర్వహించడానికి వచ్చిన మన తోటి పాత్రికే మిత్రులందరికీ పేరు పేరున నా శుభాకాంక్షలు తెలియపరుస్తూ అందరికీ కూడా ధన్యవాదం